ఒక చిన్న గ్రామం లాష్కల పొలాలు, నదులు మరియు గుబురు అడవులతో చుట్టుముట్టి ఉండేది. ఆ గ్రామంలో ఆదిత్య అనే 10 సంవత్సరాల బాలుడు ఉండేవాడు. అతనికి సాహసాలు మరియు కొత్త ప్రదేశాలను అన్వేషించడం అంటే చాలా ఇష్టం. ప్రతిరోజూ అతను తన ముగ్గురు స్నేహితులు రవి, కిరణ్ మరియు రామ్ తో కలిసి కొత్త విషయాలను కనుగొనడానికి బయలుదేరేవాడు. ఒకరోజు ఆదిత్య మరియు అతని స్నేహితులు వారి గ్రామానికి దగ్గరగా ఉన్న రహస్య అడవిని గురించి చర్చిస్తున్నారు. ఆ లోతైన అడవిలో ప్రవేశించిన ఎవరైనా తిరిగి రారట. ఇది నిజమా అని ఆదిత్య ఆత్రంగా అడిగాడు. అవును, నా తాతయ్య నాకు అదే చెప్పాడు. ఎవరు లోపలికి వెళితే వారు ఎప్పటికీ తిరిగి రావటానికి వీలుకాదు, రవి చెప్పాడు. కాని ఎందుకు? ఆ అడవిలో ఏముంది? రామ్ ప్రశ్నించాడు. అందరూ భయపడి ఉన్నా ఆదిత్య ఉత్సాహంగా ఉన్నాడు. ఆ అడవి నిజంగానే అంత ప్రమాదకరమైనదా? నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని అతను ప్రకటించాడు. అతని స్నేహితులు అతని ధైర్యానికి ఆశ్చర్యపోయారు. 2 రోజుల తరువాత ఆదిత్య తన నిర్ణయాన్ని తీసుకున్నాడు. అతను తన స్నేహితులను ఆ సాహసానికి ఒప్పించాడు. వారు కొంత అవసరమైన వస్తువులు, ఒక కత్తి, ఒక నీటి సీసా మరియు కొంత ఆహారం తో ప్రయాణానికి సిద్ధమయ్యారు. మొదట ఆ అడవి శాంతంగా మరియు అందంగా అనిపించింది. పొడవైన చెట్లు గర్వంగా నిలబడి ఉండేవి, పక్షులు కూతలు కోకపెట్టేవి మరియు చిన్న జంతువులు నది ఒడ్డున తిరుగుతూ ఉండేవి. కాని కొద్దిసేపటి తర్వాత ఏదో వింతగా అనిపించసాగింది. ఈ ప్రదేశం ఏదో అసహజంగా ఉంది, ఆదిత్య తన స్నేహితులకు చెప్పాడు. వారు లోతుగా వెళ్ళినప్పుడు ఒక భారీ చెట్టు ఎదురైంది. ఆ చెట్టు ఇతర చెట్ల కంటే భిన్నంగా దాని కొమ్మలు భయంకరంగా ముడిపడి ఉండేవి. అకస్మాత్తుగా చీకటి పడినప్పుడు ఆ చెట్టు మాట్లాడటం ప్రారంభించింది. ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఒక గంభీరమైన స్వరం మారుమ్రోగింది. పిల్లలు ఆశ్చర్యపోయారు. నువ్వు మాట్లాడగలవా? రవి భయంతో అడిగాడు. ఆ చెట్టు చిరునవ్వు చిందించింది. ఈ అడవిలో ప్రతి వస్తువును ప్రత్యేక శక్తులు కలిగి ఉన్నాయి. నేను ఈ ప్రదేశానికి గార్డియన్. ఇక్కడికి వచ్చిన ఎవరూ బయటకు వెళ్ళలేరు. చాలా ఆలస్యమవక ముందే వెళ్ళిపో. కాని ఆదిత్య దృఢంగా ఉన్నాడు. మేము ఈ అడవిలోని నిజాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాం అని అతను పట్టుబట్టాడు. ఆ చెట్టు కొద్దిసేపు ఆగి ఒక రహస్యాన్ని బహిర్గతం చేసింది. ఈ అడవి ఒక దుష్ట మాంత్రికుని మాయచేత ఆక్రమించబడింది. అతను మాయాజాలాన్ని ఉపయోగించి లోపలికి వచ్చిన వారిని చుట్టేస్తాడు. అందుకే లోపలికి వెళ్లిన వారెవరూ తిరిగి రావటం లేదు.
మాంత్రికుడి రహస్యం. ఆదిత్య మరియు అతని స్నేహితులు భయపడలేదు. కానీ వారు ఇప్పుడు తమ గ్రామ పెద్దలు ఎందుకు హెచ్చరించారో అర్థం చేసుకున్నారు. ఇది నిజంగా మాయా అడవేనా అని ఆదిత్య ఆశ్చర్యపడ్డాడు. వారు వెనక్కి తిరగాలని అనుకోలేదు. అదే సమయంలో వర్షం ప్రారంభమైంది. ఆ సమూహం ఒక పెద్ద చెట్టు క్రింద ఆశ్రయం పొందింది. 3 గంటల తరువాత వర్షం ఆగిపోయింది మరియు వారు తిరిగి ప్రయాణం కొనసాగించారు. కొన్ని దూరం వెళ్లిన తరువాత వారి కింద భూమి మారింది. మార్గం రెండు వైపులుగా విడిపోయింది. ఒక దారి ప్రకాశవంతంగా పువ్వులతో నిండి ఉండగా, మరో దారి చీకటిగా మరియు భయంకరంగా కనిపించింది. ఏదో వింతగా ఉంది. నా అనుభవం చెబుతున్నది చీకటి మార్గం తీసుకోవాలనుకుంటోంది అని ఆదిత్య అన్నాడు. ఆత్మవిశ్వాసంతో వారు ఆ భయంకరమైన మార్గంలో అడుగుపెట్టారు. వారు నడుస్తున్నప్పుడు ఒక మందమైన పొగ వారిని చుట్టుముట్టింది. వింత గిలగిలలు గాలిలో వినిపించసాగాయి. ఆహా! నలుగురు మూర్ఖ పిల్లలు నా మాయలో చిక్కుకున్నారు. ఒక గంభీరమైన, భయంకరమైన స్వరం మారుమ్రోగింది. ఆదిత్య తన ముష్టిని బిగించి, నువ్వెవరు? బయటకు రా అని డిమాండ్ చేశాడు. పొగ తొలగిపోయింది మరియు ఒక దుష్ట మాంత్రికుడు రెడ్డిగా వెలుగుతున్న కళ్లతో, నల్లని వస్త్రాలతో మరియు అతని చేతిలో ఒక వంకర దండుతో కనిపించాడు. మాంత్రికుడితో పోరాటం. మాంత్రికుడు చిలిపిగా నవ్వి, నా మాయ నుండి ఎవరూ తప్పించుకోలేరు. మీరు వెళ్లాలంటే నన్ను ఓడించాలి. అది అసాధ్యం అన్నాడు. ఆదిత్య చుట్టూ చూశాడు. సమీపంలోని ఒక రాతిపై పురాతన పదాలు చెక్కబడి ఉండేవి. ధైర్యం మరియు నిజాయితీతో కూడిన హృదయం మాత్రమే మాయా అడవి శక్తిని తుడిచివేయగలదు. ఆ పదాలను చదివిన ఆదిత్యకు ఏమి చేయాలో అర్థమైంది. నీ మాయకు మా మీద శక్తి లేదు. మోసాలు మరియు మాయలు సత్యాన్ని ఓడించలేవు అని ఆదిత్య గట్టిగా అరిచాడు. రవి, కిరణ్ మరియు రామ్ కూడా అతనికి తోడుగా, మేము భయపడం అని కలిసి అరిచారు. మాంత్రికుని శక్తి బలహీనమవడం ప్రారంభమైంది. అతను మోకాళ్లపై పడిపోయి తన మంత్రాలు కరిగిపోతున్నప్పుడు అరుస్తూ ఉండిపోయాడు. మాయా అడవి యొక్క భయంకరమైన మాయ వీడిపోయింది. నిజమైన సాధారణ అడవి కనిపించింది. విజయం మార్గం. చీకటి మాయ తొలగిపోయిన తరువాత గ్రామానికి వెళ్లే మార్గం తిరిగి కనిపించింది. ఆదిత్య మరియు అతని స్నేహితులు సురక్షితంగా ఇంటికి చేరుకున్నారు. వారు తమ కుటుంబ సభ్యులకు మరియు స్నేహితులకు జరిగిన సంఘటన గురించి చెప్పారు. గ్రామ పెద్దలు ఆశ్చర్యపోయారు. మీ ధైర్యం వల్ల మాంత్రికుడి శాపం ఎప్పటికీ తొలగిపోయింది అని వారు ప్రశంసించారు. ఆ రోజు నుండి మాయా అడవి ఒక సాధారణ ప్రదేశంగా మారింది. ఎవరైనా వెళ్లి సురక్షితంగా తిరిగి రావచ్చు.